మీరు నా నామం నిమిత్తము అందరి చేత ద్వేషించబడుదురు, అంతము వరకు సహించువాడు రక్షించబడును అని రాయబడింది. ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక. యేసు క్రీస్తుని వెంబడించడం అంటే అంత ఈజీ కాదండి, అంత తేలికేం కాదండి. ఖచ్చితంగా శ్రమలు వస్తాయి, ఖచ్చితంగా ఇరుకు ఇబ్బందులు కలుగుతాయి, ఖచ్చితంగా అవమానాలు వస్తాయి, ఖచ్చితంగా ఎదురవుతూనే ఉంటాయి గాయాలు. ఎందుకనంటే ప్రభువే చెప్పాడు, ఆనాడే చెప్పాడు శిష్యులతో, మీరు నన్ను వెంబడింపగోరిన ఎడల అందరి చేత ద్వేషించబడతారు. ఏమండి, మెచ్చుకునేవారు ఎవరు ఉండరు. యేసుక్రీస్తుని కలిగి జీవించడం అంటే మామూలు విషయం కాదు. ప్రతి ఒక్కరు అంటారు, ఏంట్రా బాబు నీకు ఇది, లేకపోతే మన కులం కాదు, మన మతం కాదు, మన దేశం కాదు అని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. నీ విశ్వాసాన్ని దెబ్బతీసే ప్రయత్నాలే చేస్తూ ఉంటారు. నిన్ను ఎంతకీ నీ విశ్వాస జీవితంలో అణిచివేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఒక మాట గుర్తు చేయనా, మనకు బాగా తెలిసిన వచనం గుర్తు చేయనా? మార్కు సువార్తలో త్రోవ పక్కన కూర్చొని ఉన్న ఒక గుడ్డి భిక్షకుడు ఉంటాడు. యేసు క్రీస్తు వారు ఆ ప్రాంతంలో వస్తూ ఉంటే బహుజన సమూహం ఆయన వెంబడిస్తూ ఉంటే పన్నెండు మంది శిష్యులు అసలు ఆయన ఏం చేస్తాడా పట్టుకుందామని కొంతమంది, అద్భుతం చేస్తే చూద్దామని కొంతమంది, ఏదైనా తప్పు మాట్లాడితే పట్టుకుందామని కొంతమంది, అనేక మంది ఆయనతో ఉంటారు. ఆ యొక్క గుడ్డి భిక్షకుడు కేక వేసి పిలుస్తూ ఉంటాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా, నాకు స్వస్థత కలగజేయ్యా అని అడుగుతా ఉంటే అనేక మంది, నేను చెప్పే మాట ఇది జాగ్రత్తగా, వాడు యేసు కావాలని పిలుస్తా ఉంటే, యేసు ద్వారా అద్భుతం కావాలని వాడు పిలుస్తా ఉంటే, ఈ మాట సూటిగా నువ్వు నేర్చుకోవాలి, ఒక మాట గుర్తు చేసుకోవాలి. వాడిని అనేక మంది అభ్యంతరపరుస్తా ఉన్నారండి. ఆగ్రా బాబు అంటున్నారు, వాని కేకలు ఆపేయమంటున్నారు, వాడి పిలుపులు ఆపేయమంటున్నారు, యేసుని నువ్వు కలుసుకోవడానికి వీల్లేదు అన్నంతగా చెప్తా ఉన్నారు. లేకపోతే యేసు ద్వారా నీకు స్వస్థత జరగడానికి కుదరదు అన్నట్టు ఆటంకపరుస్తూనే ఉన్నారు. అదే నేను ఒక మాట చెప్తున్నాను, యేసుని వెంబడించడం అంటే అంత ఈజీ కాదు. యేసు క్రీస్తు వారిని కలుసుకోవడం అంటే అంత ఈజీ ఏం కాదు. ఎందుకనంటే శ్రమలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, దెబ్బలు కూడా తగులుతూనే ఉంటాయి. అందుకే ఇక్కడ చూసినట్టయితే ఆ గుడ్డి భిక్షకుడికి ఎన్నో అవమానాలు, లేకపోతే ఎన్నో ఆటంకాలు, లేకపోతే ఎంతో మంది ఆపే అంటున్నారు వాడిని. కానీ వాడు ఇంకా బిగ్గరగా మొరపెడుతూ దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా అని అడుగుతా ఉంటాడు. అక్కడ ఒక అద్భుతమైన మాట ఉంటుందండి. యేసు నిలిచి వానిని దగ్గరికి రమ్మని పిలిచి వానికి స్వస్థత కలగజేస్తా ఉంటాడు. నేను ఒక్క మాట సూటిగా నీకు తెలియజేయనా, ఆటంకాలు వచ్చాయి కదా అని ఆగిపోమాక, శ్రమలు వచ్చాయి కానీ ఆగిపోమాక, నీకు ఎక్కడైనా ఇరుకు ఇబ్బంది కలిగింది, ప్రార్థనకు ఆటంకమైందని ఆపమాక.
ప్రార్థన ఇంకా పెంచినప్పుడు ఖచ్చితంగా ప్రభు నీకు సమీపంగా వస్తాడు. ఆయన నిన్ను కలుసుకుంటాడు, నీ లోటును తీరుస్తాడు. మనకు కావాల్సింది ఆయన సహాయం చేస్తాడు. అది అనారోగ్యంగా ఉన్నా, లేకపోతే ఆర్థిక ఇబ్బందిలో ఉన్నా, ఇవన్నీ ఏది కాకుండా నమ్మకమైన విశ్వాసాన్ని కలిగి ఉంటే ఇక్కడ రాయబడి ఉంది, అంతం వరకు నువ్వు సహించుకుంటూ ఓర్చుకుంటూ ఆయన్ని వెంబడించగలిగితే రక్షించబడతాం, నిత్య జీవానికి వారసులమవుతాం. ఖచ్చితంగా యుగ యుగాలు ఆయన రాజ్యంలో ఉంటాం, ప్రభుతో ఉంటాం. ఆయన రాజ్యం అంతం లేనిదని మనందరికి కూడా తెలుసు. అందుకని దైవ జనమా, దైవ జనాంగమా, ఒక్క మాట సూటిగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అనేకమైన చోట్ల అనేకమైన ఇరుకులు ఇబ్బందులు కలుగుతూనే ఉన్నాయి క్రైస్తవ బిడ్డలకి, క్రైస్తవ బిడ్డలకి కలుగుతూనే ఉన్నాయి. యేసు క్రీస్తుని వెంబడిస్తుంటే అనేకమైన ఇరుకులు ఇబ్బందులు వస్తూనే ఉన్నాయి. కానీ ప్రార్థన ఆపకూడదు. వారి నిమిత్తం మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి. శ్రమ కలిగిన వారు కూడా శ్రమలో కూడా ప్రార్థన చేస్తూనే ఉండాలి, మొర పెడుతూనే ఉండాలి. అప్పుడే మనకి ఖచ్చితమైన విజయాన్ని చూడగలుగుతాం, రక్షణ అనుభవాన్ని చూడగలుగుతాం, ప్రభుతో ఉన్న యొక్క సంతోషాన్ని చూడగలుగుతాం. ఈ మాటలను నీ గుండెల్లో భద్రం చేసుకొని, ఒకవేళ ఇప్పుడు ఏదైనా ఇరుకు ఇబ్బందిలో ఉన్నావేమో, అనారోగ్య పరిస్థితిలో ఉన్నావేమో, ఈ పరిస్థితులు నేను దాటలేమను అనుకుంటున్నావేమో, అయితే చిన్నగా ఓపిక చేసుకొని, కొంచెం ధైర్యం తెచ్చుకొని, మరలా నువ్వు విశ్వాసాన్ని తెచ్చుకొని, బలపరుచుకొని, నిన్ను నువ్వు వాక్యం చదువుకొని దేవుని దగ్గరకు వచ్చి మోకాలేసి నీ ప్రార్థన గదిలో ప్రభువా అని మరొక్కసారి అయ్యా నాకు సహాయం చేయని నువ్వు అడగగలిగితే ఖచ్చితంగా ప్రభు సహాయం చేసే దేవుడు. ఆ త్రోవ పక్కనున్న గుడ్డి భిక్షకుడు అడిగితే ఆయన నిలిచి వానికి సహాయం చేసి వాని చూపును ప్రసాదించినట్టుగా మనందరికీ తెలిసిందే. హల్లెలూయా. ప్రియ సంఘం.